ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ జూలై నెలలో పంతొమ్మిది తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. పూర్తి వివరాలు వీడియో చేస్తాను. ఎవరన్నా పాల్గొనాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేసినట్లయితే వివరాలు చెప్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కొంచెం చికాకుగా ఉంటుంది. ఒక మాట అంటే ఎక్కువ, తక్కువ, రెండు మాట అంటే ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. చాలా సందర్భాల్లో మీరు మాట్లాడేదాకా మిమ్మల్ని నువ్వు మాట్లాడు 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 అంటారు. మీరు మాట్లాడడం మొదలుపెట్టాక నువ్వు ఇలా ఎందుకు మాట్లాడావంటారు. దాని సమాధానం ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. జిగ్జాగ్గా ఉంటుంది. ప్రశాంతంగా ఉండండి, ఏది పట్టించుకోవద్దు, ఏది మనసులో పెట్టుకోవద్దు. జరిగే జరుగుతూ ఉంటుంది ఈ రకంగా అనుకున్న తప్ప అంతకంటే ప్రత్యేకంగా మీరు ఏది కూడా ఆలోచించద్దు. జరిగేది జరుగుతుంది, మనం ఆపలేం జరిగేదాన్ని అనే భావనలో మాత్రమే మీరు ఉండాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ముఖ్యంగా మీరు అనవసరంగా ఎవరితో వాదనలు పెట్టుకోవద్దు. మీరు ప్రశాంతంగా కూర్చుని ఉంటే కింద వారం ఒకటిప్పుడు నువ్వు ఎలా అన్నావు, ఎందుకు అన్నావు అంటే మీరు ఏం జ్ఞాపకం పెట్టుకుంటారు? ఈ రకంగా ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past lovers, present four of cups, future six of cups. మీ గతంలో అనవసరం ప్రయారిటీలు ఇచ్చి అనవసరం మాటలు మాట్లాడి కొంత మాటలు పడినటువంటి స్థితి. మీరు ఎవరి గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తారో వాళ్ళు మీ గురించి ఆలోచించి మిమ్మల్ని వాళ్ళు పట్టించుకోరు. ఈ విషయం మీకు తెలిసినా కానీ మీరు అదే చేస్తూ ఉంటారు. గతం కూడా అదంతా. ప్రజెంట్లో కొంత నిర్లిప్తత ఉంటుంది. ఏం మాట్లాడినా ఏం చేసినా అనవసరం, మనం ఏమన్నా చెడ్డగానే అనిపిస్తుంది అందరికీ. మాట్లాడకుండా ఉంటే ఉండడం ఉత్తమం, ఇంకోటి లేదు, మౌనం ఉత్తమం. ఈ రకమైన పాలసీలో మీరు ఉంటారు. అలాగని కొన్ని మంచి మంచి అవకాశాలు వదులుకునే అవకాశం ఉంటుంది. పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ నిర్లక్ష్యం కాకుండా కొంచెం అలర్ట్గా ఉండండి. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, విచారం కలుగుతుంది, సంతోషం దుఃఖం అన్నీ ఉంటాయి. ఏదన్నప్పుడు కూడా రొటీన్ లైఫ్ భిన్నంగా మాత్రం ప్రవర్తించకూడదు. కొంచెం రొటీన్ లైఫ్లోకి వస్తూ ఉండాలి. ఫ్యూచర్ కూడా అలాగే చెప్తోంది. కొంచెం మీ విషయాలు అనవసర విషయాలు మాట్లాడద్దు, అనవసర విషయాలు ఎవరితో వినద్దు, అనవసరం డిస్కషన్ చేయవద్దని చెప్తుంది. మీ కుటుంబపరంగా సామాజికంగా ఉంటుంది. కుటుంబపరంగా కింగ్ ఆఫ్ కప్స్, సామాజికంగా Four of wands. కుటుంబానికి ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. ఎవరిని పట్టించుకోరు మీరు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. మీరు మీతో మాట్లాడారు మాట్లాడలేదు ఇవేమి మీరు మైండ్లో మీకు ఏమేమి ఎక్కవు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు అంతే. హాయిగా అలాగే ఉండండి. సామాజికంగా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొంచెం గెట్ టుగెదర్లు కానీ ప్రయాణాలు కానీ ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం అనుకూల వాతావరణం ఉంటుంది. జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది. విందులు వినోదాలు అనే వాటితో కొంతకాలం గడిపే అవకాశం ఉంటుంది. బాగుంటుంది సామాజికంగా. బంధుమిత్రులు రాకపోకలు మీరు వెళ్ళడం, వాళ్ళు రావడం ఇలాంటివి ఏమైనా కానీ కొన్ని అనుకూలంగా జరుగుతూ ఉంటాయి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. పని భారం పెరిగిపోతుంది. కేవలం మీ పనే కాకుండా పక్క వాళ్ళ పని కూడా చేయవలసి వస్తుంది. ఎవరిని మెటర్నిటీ లీవ్లో వెళ్తే మీ కొలీగ్స్ ఎవరిని వాళ్ళ వర్క్ కూడా మీరే చేయాల్సి వస్తుంది. తప్పించుకునే విధంగా ఇరుక్కుపోతూ ఉంటారు. మూడో వారం అంతా అలా ఉంటుంది. మీరు లీవ్ పెట్టినాక లీవ్ క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. వర్క్ లోడ్ పెరిగిపోతుంది. అనవసరం భారం పెట్టుకోవద్దు మీరు. మీ లాగిన్ ఐడీలు వేరే వాళ్ళు మీకు ఇచ్చి వాళ్ళు చేసి పెట్టమని, వేరే వాళ్ళు లాగిన్ ఐడి తీసుకుని మీరు వాళ్ళ కోసం వర్క్ చేసి ఇలాంటి పనులు చేయడం మూలంగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫుల్ ప్రయత్నం చేయండి. ఫీల్డ్ ఏమైనా మారాలనుకుంటే అనుకూలమైన కాలం. టెక్నాలజీ మార్చుకోవాలి, ఫీల్డ్ మారాలి అది అనుకుంటున్నారు మీరు. సపోజ్ టెస్టింగ్లో ఉన్నారు, మీ మాన్యువల్లో ఉన్నారు, మీరు ఆటోమేషన్కి వెళ్ళాలి లేదా పెర్ఫార్మెన్స్ టెస్ట్కి వెళ్ళాలి, ఇది అనుకూలమైన కాలం. ఇలా మీరు చా చేంజ్ అవ్వాలనుకుంటే అనుకూలమైన కాలం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ నడిపిస్తూ ఉంటారు, దేనికి లోటు లేకుండా పర్వాలేదు. ఖర్చులు సరిపడా డబ్బులు వస్తుంటాయి తప్ప విపరీతమైన ఎక్సెస్ ప్రాఫిట్లు ఏమి మీకు రావు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఆర్థికంగా కొంత ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంత అనారోగ్యాలు కనబడుతున్నాయి. అలాగే డబ్బు కూడా టైట్నెస్ వస్తుంది, కృత్రిమంగా వస్తుంది. అంటే మీకు రావాల్సింది రాక మీరు ఇవ్వాల్సింది ఫోర్స్ఫుల్గా ఇవ్వాల్సి వచ్చి ఖర్చులు తట్టుకోలేక కొంత అప్పులు చేసిన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆరోగ్యం కోసం డబ్బులు ఖర్చు అవుతాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? చారియట్. కొంచెం చికాకు ఉంటుంది ఆరోగ్యపరంగా కూడా. ఇక్కడ ఖర్చులు ఆరోగ్యపరంగా అన్నప్పుడు మీరు ఆడవాళ్ళైతే మీకు, మీరు మగవాళ్ళైతే మీ అమ్మగారికి కానీ మీ భార్యకి కానీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరికైనా ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఇక్కడ ఆరోగ్యపరంగా స్తబ్దత ఉంటుంది. ఏదైనా మాస్టర్ హెల్త్ చెకప్ ఏదైనా పెండింగ్ ఉండి చేయించుకోండి, డిలే చేయకుండా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Six of pentacles. ఎవరిని నమ్మలేని స్థితి, ఎవరికి ఏమి చెప్పుకోని స్థితి, ఎవరికేం చెప్తే అది బయటకు ఎలా పోతుంది, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియని స్థితి, కొంత అయోమయం ఉంటుంది, నమ్మకం పోతుంది మనుషుల మీద. మొదటి వారం అంతా, మూడో వారం అంతా అలాగే ఉంటుంది. నాలుగో వారం నెమ్మదిగా సర్దుకుంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెత్. డెత్ కార్డు కార్డు తీసుకోవాలి.
పేజ్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారికి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? ఎంపరర్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హీరోఫెంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Queen of pentacles. మగవారికి అకస్మాత్తుగా ఫెయిల్యూర్ ఏదైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు కొంచెం జాగ్రత్త, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఊహించని చిక్కులు, ఊహించని సమస్యల మూలంగా అయిపోతుంది అనుకున్న పని మళ్ళీ రీస్టార్ట్, మళ్ళీ మొదలవుతుంది. లోన్కి వెళ్ళారు, చివరిలో ఏదో క్వరీస్ లోన్ క్యాన్సిల్ అయిపోతుంది. అలా ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళారు, హెచ్ఆర్లో మీకు శాలరీ నెగోసియేషన్లో జాబ్ ఆఫర్ పోతుంది. అలా ఏదో ఒకటి చివరిలో అడ్డం పడే అవకాశం ఉంటుంది. ఆడవారి పర్వాలేదు, నడిపించుకొని వెళ్తూ ఉంటారు, పెద్ద చెప్పుకునే సమస్యలు అంటే ఏమి ఉండవు. వైవాహిక జీవితం కూడా బాగానే ఉంటుంది, సమస్యలు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇబ్బంది ఏం లేకుండా ప్రశాంతంగా కాలం గడుపుతారు. సమస్యలు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా అది పెద్దగా మైండ్లో పెట్టుకోకుండా ప్రశాంతతకే మీరు ప్రాధాన్యత ఇస్తారు. మీరు సంతానపరంగా తెలియని మానసిక ఒత్తిడి, మానసిక వేదన ఎదుర్కొంటూ ఉంటారు. ఇరవై ఐదో తారీఖు దాకా మీకు అలాగే ఉంటుంది. ఇరవై ఐదో తారీఖు తర్వాత కొంత కంట్రోల్లోకి వస్తుంది. సంతానంతో ఘర్షణ పడద్దు, సంతానం విషయం ఎక్కువ ఆలోచన చేయవద్దు. ఎవరి పని వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది. పెళ్లి కాని అమ్మాయిలు ఎవరంటే పెళ్ళి అయ్యే అవకాశం, సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే జాబ్స్ ఇవన్నీ వచ్చే అవకాశం, అనుకూల వాతావరణం అంతా కూడా కనబడుతుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. Visakha వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of swords. ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ చిత్త నక్షత్రం వాళ్ళకి కనబడుతుంది మూడు నాలుగు పాదాల వరకు. జనరల్గా వచ్చే ఇబ్బందులు, జనరల్ ఫెయిల్యూర్స్, అనవసరంగా మాటలు పడటము, మీరు ఒకటి చెప్తే బయటకు ఇంకో రకంగా వెళ్ళడము, ఇవన్నీ కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. స్వాతి నక్షత్రంలో పర్వాలేదు, బాగానే ఉంటుంది. నలుగురితో కలుస్తారు, సహాయ సహకారాలు ఉంటాయి, సహాయం చేస్తారు, మీరు కూడా అందరితో మాట్లాడతారు, అందరూ మీరు వింటారు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం గడుస్తుంది. విశాఖ వాళ్ళకి కొంత అనుకూల కాలం ఉంటుంది. ఏదైనా ఆగిపోయిన పనులు పూర్తి అవ్వడం కానీ, పా విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడాలు కానీ, ఇలాంటి పూర్తి అనుకూలత పూర్తి సాధిస్తారు. ఇవన్నీ కూడా చాలా కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? చిత్త వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ వ్యాన్స్. సాంబ్రాణి పొగ వేయండి ఇల్లంతా. సాంబ్రాణి పొగ వేస్తూ సోమవారము, బుధవారము, శనివారము మూడు రోజులు ఓం తురుతురు భేతాళాయ స్వాహ భేతాళ మంత్రం చెప్తూ బొగ్గులు వెలిగించి సాంబ్రాణి గుగ్గులు కలిపి ఇల్లంతా ధూపం వేసుకోండి. లేదు భేతాళ జపం చేసుకోండి, ఓం తురుతురు భేతాళాయ స్వాహ జపం చేసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్. మీరు ఏదైనా మొక్కులు మొక్కున్నారో గుర్తు తెచ్చుకోండి. మీకు గుర్తు రాకపోతే మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి, మహాలక్ష్మి కవచం చదువుకోండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః. మహాలక్ష్మి జపం చేయించుకోండి బ్రాహ్మణుల చేత. మీకు ఉపదేశం ఉంటే మీరు చేసుకోవచ్చు. విశాఖ వాళ్ళు ఏం చేయాలి?
నైట్ ఆఫ్ వ్యాండ్స్, వీరభద్రుడిని ఆరాధన చేయండి లేదా సర్వేశ్వరుడిని ఆరాధన చేయండి. ఓం ఖేం ఖాం కంపట ప్రాణాన్ గ్రహస ప్రాణాన్ గ్రహస హుంఫటు సర్వశత్రు సంహరణాయ సర్వశాళవే పక్షరాజాయ హుంఫటు స్వాహ. సర్వశాళ మంత్రం హోమం చేసుకోండి, బాగుంటుంది. సర్వ కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది, అంత ఎంకరేజింగ్గా లేదు. సహనంతో ఉండాలి, మాట జారద్దు, మౌనంగా ఉండండి. ఇదే ముఖ్యమైన సూచన. ఈ పరిహారాన్ని కూడా పంతొమ్మిది తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.